వార్తలకు పునఃస్వాగతం. కేంద్రంలో అధికారానికి దగ్గరదారిగా ఉత్తరప్రదేశ్ ఫలితాలను అభివర్ణిస్తుంటారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మెజారిటీ లోక్సభ సీట్లు దక్కించుకుంటే దాదాపు అధికారం దక్కినట్లే భావిస్తారు. అందుకే అన్ని పార్టీలు యూపీ లోక్సభ స్థానాలను కీలకంగా భావిస్తాయి. ఆ రాష్ట్రంలో మెజారిటీ సీట్లను దక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతాయి. ఇక ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో యూపీలోని ఎనభై స్థానాలకు హోరాహోరీగా పోరు జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఆరో దశలో ఎన్నికల్లో భాగంగా పద్నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో యూపీలో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి STATE SCAN. దేశంలోని అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఇక్కడ ఉన్న ఎనభై ఎంపీ స్థానాల్లో ఎక్కువ సీట్లు కైవసం చేసుకున్న బీజేపీ గతంలో రెండుసార్లు కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఈసారి యూపీలో మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతుండగా ఆరో దశ ఎన్నిక ఈ నెల ఇరవై ఐదున జరగనుంది. ఆరో దశలో మొత్తం పద్నాలుగు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో యూపీ నుంచి అత్యధిక స్థానాలు నెగ్గిన బీజేపీ కేంద్రంలో సునాయాసంగా అధికారాన్ని చేజిక్కించుకుంది. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏకు డెబ్బై ఒక్క స్థానాలు రాగా రెండు వేల పంతొమ్మిదిలో కొద్దిగా తగ్గి అరవై నాలుగు స్థానాలు గెలుచుకుంది. ఇందులో అరవై రెండు సీట్లు బీజేపీయే కావడం గమనార్హం. మిత్రపక్షమైన అప్నాదళ్ మరో రెండు స్థానాల్లో విజయం సాధించింది. ఎస్పీ, బీఎస్పీ, రాష్ట్రీయ లోక్దళ్, మహాగత్ బంధన్ కూటమిగా పోటీ చేసి పదిహేను సీట్లు దక్కించుకున్నాయి. బీఎస్పీకి పది, ఎస్పీకి ఐదు సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ ఒకే ఒక స్థానంలో సరిపెట్టుకుంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి ఏకంగా డెబ్బై ఒక్క స్థానాలు లభించాయి. దాని మిత్రపక్షం అప్నాదళ్ రెండు స్థానాల్లో పోటీ చేసి రెండింటిలోనూ గెలుపొందింది. సమాజ్వాదీ పార్టీ ఐదు స్థానాలతో సరిపెట్టుకుంది. కాంగ్రెస్ అరవై ఆరు స్థానాల్లో పోటీ చేసి రెండింటిలో మాత్రమే నెగ్గింది. అప్పటి వరకు యూపీలో అధికారంలో ఉన్న బీఎస్పీ కనీసం ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఉత్తరప్రదేశ్లో మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే మొదటి ఐదు దశల్లో యాభై మూడు స్థానాలకు ఎన్నికలు పూర్తవగా ఆరో దశలో పద్నాలుగు స్థానాలకు, ఏడో దశలో పదమూడు స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. ఎన్డీఏలో ప్రస్తుతం ఉన్న బీజేపీ, అప్నాదళ్తో పాటు కొత్తగా నిషాద్, రాష్ట్రీయ లోక్దళ్, భారతీయ సమాజ్ పార్టీలు వచ్చి చేరాయి. అత్యధికంగా డెబ్బై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్న బీజేపీ మిత్రపక్షాలైన అప్నాదళ్, రాష్ట్రీయ లోక్దళ్ పార్టీలకు రెండేసి సీట్లు, నిషాద్, భారతీయ సమాజ్ పార్టీలకు ఒక్కో స్థానం కేటాయించింది. ఇండియా కూటమిలో ఉన్న సమాజ్వాదీ పార్టీ అరవై రెండు స్థానాల్లో, కాంగ్రెస్ పదిహేడు స్థానాల్లో, తృణమూల్ కాంగ్రెస్ ఒక్క స్థానంలో పోటీ పడుతున్నాయి. బీఎస్పీ ఒంటరిగానే ఎనభై స్థానాల్లో బరిలోకి దిగింది. వారణాసి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లక్నో నుంచి రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అమేథీ నుంచి మరో కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, సుల్తాన్పూర్ నుంచి మేనకా గాంధీ, రామాయణంలోని రాముని పాత్రధారి అరుణ్ గోవిల్ మీరట్ నుంచి, మధురా నుంచి సినీ నటి హేమామాలిని, ఉన్నావ్ నుంచి సాక్షి మహారాజ్, ఫాతేపూర్ నుంచి సాధ్వి నిరంజన్ జ్యోతి వంటి ప్రముఖులు పోటీ చేస్తున్నారు. ఇక ఆరో దశలో ఎన్నికలు జరుగుతున్న పద్నాలుగు లోక్సభ స్థానాల్లో సుల్తాన్పూర్, అలహాబాద్, ఆజంగఢ్, జౌన్పూర్ లోక్సభ స్థానాల్లో పోటీ కీలకంగా మారింది. సుల్తాన్పూర్ నుంచి బీజేపీ అభ్యర్థిగా మేనకా గాంధీ పోటీ చేస్తుండగా సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిని మార్చి భీమ్ నిషాద్ స్థానంలో రామ్ భూల్ నిషాద్కు టికెట్ ఇచ్చింది. ఇక బీఎస్పీ తరపున ఉదయరాజ్ వర్మ బరిలోకి దిగారు. అలహాబాద్ నుంచి బీజేపీ తరపున నీరజ్ త్రిపాఠి పోటీ చేస్తుండగా ఆయనకు ప్రత్యర్థిగా కాంగ్రెస్ నుంచి ఉజ్వల్ రేవతి రమణ్ సింహ్ పోటీ చేస్తున్నారు. ఇక ప్రచారం విషయానికి వస్తే అటు బీజేపీ ఇటు ఎస్పీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మెజారిటీ సీట్లలో విజయం తమదేనని అఖిలేష్ యాదవ్ చెబుతుండగా ఈసారి కూడా చరిత్ర పునరావృతమవుతుందంటూ అటు యోగి ఇటు మోదీ ఇద్దరు బలంగా విశ్వసిస్తున్నారు. కాంగ్రెస్ సైతం తాము పోటీ చేస్తున్న స్థానాల్లో విజయంపై ధీమాగా ఉండగా బీఎస్పీ కూడా ఈ ఎన్నికలతో తాము కీలకంగా మారబోతున్నామని చెబుతోంది. మరి ఎవరి బలం ఎంతో తెలియాలంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.